క్యాన్సర్ హాస్పిటల్లో. అలాగే ఇవాళ అక్కడ మన విజయవాడలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో అక్కడ కాన్సర్ట్ కూడా ఇవాళ సాయంత్రం జరుగుతుంది. దానికి ఇప్పుడు నేను తమన్ గారు వెళ్తున్నాం అక్కడికి. ఈ సినిమాలు వరుసగా తమన్ గారు మా కాంబినేషన్లో, తమ్ముడు నందమూరి తమన్ కాంబినేషన్లో ఇవాళ 4 హిట్లు వరుసగా, అంటే అఖండ, వీరసింహారెడ్డి, నెలకొండ భగవంత్ కేసరి, అలాగే ఇప్పుడు డాకు మహారాజు. నా హిట్లు జయపజయాలు దైవదీనాలు, వాటికి ఇప్పుడు మేము రెడీ దేనికైనా. భగవంతుడు ఇప్పుడు ఏంటంటే పాపం మేమంతా ఒక సినిమా చేసి దాని యొక్క ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో, జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక టెన్షన్తో ఎదురు చూస్తున్నప్పుడు ఇటువంటి ఘన విజయాలు మామూలు విజయాలు కాదు. చరిత్రలోనే మన చలనచరిత్ర, తెలుగు చలనచిత్ర చరిత్ర పరిశ్రమ చరిత్రలోనే శాశ్వతంగా మిగిలిపోయే సినిమాలు వరుసగా 4. సరే, మిగతా అందరు డైరెక్టర్స్ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్టార్టింగ్ ఫ్రమ్ బోయపాటి శ్రీనివాస్ గారు అయితేనేమి, అలాగే మా మలినేని గోపిచంద్ గారు అయితేనేమి, అనిల్ రావిపూడి గారు అయితేనేమి, ఇప్పుడు బాబీ అయితేనేమి, అలాగే ఆ సినిమాలకి అన్నిటి కూడా మా తమ్ముడు నందమూరి తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కావడం, అదే మాకున్న కెమిస్ట్రీ అంటారు, లేకపోతే చాలామంది ఒక వైబ్రేషన్ అంటారు. దానికంటే నేను అంటాను, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా, పేగులు పంచుకు పుట్టకపోయినా, సో ఎందుకో ఆ భగవంతుడు మా అభిమానుల గురించి కూడా చెప్తుంటాను. అన్ని సినిమాలు కదా ఆయన అన్ని సినిమాలు కూడా అదే దీంతో చేస్తారు నా తేజు. అన్ని సినిమాలు కూడా అదే, ఏ సినిమా కూడా ఏం తక్కువ చేయకుండా నా సినిమాలకి ఏదైతే ఇప్పుడు అన్నీ చూసాము మనం థియేటర్లో, స్పీకర్లో సబ్బూఫర్లో బద్దలైపోవడం, అమెరికాలో మొన్న ఇక్కడ ఫంక్షన్లో కూడా స్పీకర్లు పడిపోవడం, మన ఇక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా అటువంటి ఏం లేదు అన్ని సినిమాలు కూడా. కానీ ఎందుకో మాకు బాగా కుదిరింది అలా. అంటే భగవంతుడు అటువంటి సినిమాలు నేను చేయడం, దానికి మరి ఆయన కూడా దాంట్లో పూని అద్భుతమైన మ్యూజిక్, అంటే అటు పాటలు కానివ్వండి, అలాగే అటువంటి అంటే లార్జర్ దన్ లైఫ్ అంటాను సినిమాలు కొని. నా అన్ని లార్జర్ దన్ లైఫ్ ఉంటాయి సినిమాలు. అంటే it is always మనం ఇవ్వాలి, సరుకునిస్తే దానికి ప్రతిపాడు ప్రతిస్పందించి అద్భుతమైన ఇప్పుడు మ్యూజిక్. ఇవాళ మా కాంబినేషన్ ఏంటంటే ఇక థియేటర్లు దద్దర్లిపోయి మళ్ళీ అక్కడ పాటలకు కూడా ఇక అభిమానులు అయితేనేమి, మా ప్రేక్షకుల దేవుళ్ళు అయితేనేమి, వాళ్ళంతా కూడా వయసుతో పరిమితం లేకుండా ముసలి నుంచి చిన్న పిల్లల దాకా కూడా స్టెప్పులు వేస్తూ ఒక రకంగా మేము చేసేది ఏమిటంటే కొన్ని రాగాలతో రోగాలు, ఇవాళ క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నాను కూడా చెప్తున్నాను, కొన్ని రాగాలతో రోగాలు నయం చేయొచ్చు అంటాం. నిజంగా మా సినిమాలు రోగాలు నయం చేసి చాలామంది ఎప్పుడు ముందు కుర్చీకి పరిమితి అని ముసలాడు కూడా లేచి ఇవాళ సినిమాలకి డ్యాన్స్ స్టెప్పులు వేస్తున్నాను అంటే వాళ్ళలో ఒక నరాల్లో ఒక ఈ కదలిక, అంటే పిల్లలు అందరూ కూడా ఇంకా కాంటాక్ట్ కనెక్ట్ అయిపోయాం నెక్స్ట్ ఒక 2 జనరేషన్స్కి. సో అలా ఆ సంతోషం అంతే, ఒక తమ్ముడికి ఒక అన్న ఇచ్చే సంతోషంతో ఇచ్చే కానుక నందమూరి తమన్ గారికి ఇదే ఈ పోర్ష్ కారు, పోర్ష్ క్యామీ ఇచ్చేది అంతే. అది.
ఈ చైల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఏం?